హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎట్టున్నారు ఫ్రెండ్స్? అందరూ మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఈరోజు కూర వచ్చేసి స్పెషల్ అనమాట. ఏంటంటే మా ఆయన అయితే ఈరోజు ఎండుమిరపకాయలు ఉల్లిగడ్డలు చారు అయితే చేస్తున్నాడు అనమాట. పచ్చి పులుసు అని కూడా అంటారు. నాకైతే పచ్చి పులుసు తాలింపులో చేయటం అయితే వచ్చు, కానీ ఇలా చేయటం అయితే రాదనమాట. ఇంకా మా ఆయన అయితే చేస్తుండు. ఎండుమిరపకాయలు నూనె లేకుండా వేయించి ఉల్లిగడ్డలు అవి రెండు కలిపి ఇంకా మిక్స్ చేసిన తర్వాత ఇలా తాలింపులు వేసి చారు అయితే చేస్తుండు అనమాట. వెరైటీగా అప్పుడప్పుడు ఇలా చేస్తాడు, నాకైతే రాదు. నేనైతే ఓన్లీ చూడటం తినటం మట్టుకే, ఇంకా నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఈరోజు కూర వచ్చేసి మాది ఇంకా ఎండుమిరపకాయలు ఉల్లిగడ్డల చారు అనమాట. ఇంకా కూర అయితే రెడీ అయిపోతుంది. మీరేమేమి కూరలు చేశారు ఫ్రెండ్స్? మేమైతే ఇంకా చారు అయితే చేస్తున్నాం, ఎండుమిరపకాయలు చారు అయితే. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు ఉల్లిగడ్డలు వేయించిన తర్వాత ఇలా ఇంకా పచ్చి పులుసు అయితే పోస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టే, రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి తెలుసు ఇలా చేయటం? నాకైతే రాదు, చూస్తూ ఉంటా అంతేగాని ఎప్పుడు ట్రై చేయలేదు. అది కుదరదని చెప్పేసి నేను పక్కకే ఉంటాను. ఈరోజు కూర మా ఆయన అయితే చేస్తున్నాను అనమాట. మీరు అందరు అన్నం తిన్నారా ఫ్రెండ్స్? ఏమేమి కూరలు చేశారు? ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఆయన అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి అందరికీ అన్నం తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి. బాయ్ బాయ్ అందరికీ.